వెంటనే పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే. ప్రభుత్వం నుండి వైఖరి వైఖరి. A I T U C, A I T U C, A I T U C. కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే. ప్రభుత్వం నుండి వైఖరి, అధికారుల జులుం, అధికారుల జులుం, అధికారుల జులుం. ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వై ప్రభుత్వం నుండి వైఖరి, అధికారుల జులుం.
మేము ఇక్కడ ఏడున్నాం అనుకుంటున్నాము. మేము బడి బడికి ఊరు ఊరు కల్లా వచ్చి సిరిసిల్ల జిల్లా రాజన్న జిల్లా లోపల ఉన్నాము. మేము కలెక్టర్ ఆఫీస్ కాడ దర్నా చేయాలనుకుంటున్నాం అన్న. నువ్వు ఎక్కడనో మెట్టు మీద ఉన్నావు, నువ్వు ఎక్కడున్నా కానీ మాకు మమ్మల్ని కరుణించన్న. ఎవరో ఏది చేసినా కూడా కొన్ని రోజులు కేసీఆర్ అన్న చేసిండు, నువ్వు మేము మీటింగ్ ఈడ మీటింగ్ పెట్టంగా వచ్చి కూడా నేను పదివేలు ఇస్తా అమ్మా మా కోటేయాలి, నేను ఎవరిని కేసీఆర్ని కూడా కింద పెట్టి కూడా నేను మాత్రం నేను పదివేలు ఇస్తా అని చెప్పి నువ్వు వాణి తీసుకున్నావు. ఇప్పుడు మేము అక్కలము చెల్లెళ్ళము కన్న పిల్లలు ఇడిచిపెట్టి ఊళ్ళో ఉన్న జనాభా వచ్చిన పిల్లలు కూడా మా కన్న పిల్లలు అనుకొని మేము కట్టెలు ఎత్తుకచ్చుకొని నెత్తి మీద ఎత్తుకచ్చుకొని మోసుకుంటా మేము కళ్ళు కనబడతలేవన్నా. ఇరవై మూడు సంవత్సరాలే కంది కటుకూరు మాది, ఇల్లంతకుంట మండలం, సిరిసిల్ల రాజన్న జిల్లా. మేము ఇక్కడ సిరిసిల్ల కాడికి వచ్చి ఇక్కడ మీటింగ్లో మా అక్కలు చెల్లెళ్ళు అందరూ ముప్పై ఏళ్ళు దాకా ఇరవై ఏళ్ళ వాళ్ళ బట్టి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకు దగ్గర వచ్చినాము. మాకు మాత్రం ఎవ్వరు పదిహేను ఇరవై మూడు సంవత్సరాలు ఉంది ఏ రాజు కూడా పరిపాలన చేస్తారు కానీ మా పాదల దోపిడే తీసుకుంటారు మీరు అన్న. ఇప్పటికి మాత్రం నువ్వు మాట తప్పద్దన్నా. నువ్వు ఎక్కడున్నావో కానీ నీ ఇంటి ముంగట సేవ చేసే వాళ్ళకు కూడా ఇరవై వేల జీతం ఇస్తాను. నిన్న ఇవాళ నువ్వు ఒక్కొక్క సంవత్సరం ఎక్కి నీ చుట్టూ కూడా జీతగల పెట్టుకున్న ఇరవై వేల జీతం ఇస్తాను అన్న. ఈ అక్కల చెల్లెళ్ళ మాత్రం కళ్ళవడ చూడు, మమ్మల్ని మాత్రం కరుణించన్నా. ఇక్కడ vemulawada రాజన్న జిల్లాలో కూడా రేపు మీటింగ్ ఉన్నదన్న. నువ్వు మాత్రం కరుణించపోతే మేము వంటలు చేయమన్నా. ఏవ్వలు వచ్చి ఊరూరు సార్లు ఊరుకొక్కలు వచ్చిండ్రు అన్న. మమ్మల్ని అయ్యల్లా పొయ్యిలో నీళ్ళు పోయకుండా ఎత్తేసి పలగొట్టకుండా ఇంకొకరు తీసుకొచ్చి అంట చేస్తా అంటారు అన్న. మీకెంత అధికారం ఉన్నదో మేము ఇరవై మూడు ఏళ్ళ ఉంది అధికారం లేకున్నా మీరు ఒక్కటి గుర్తింపు కార్డు ఇవ్వకున్నా కూడా మాకు అధికారం ఉన్నదని మా పిల్లలని మేము వంట చేస్తున్నామన్నా. మా పిల్లలు వచ్చి ఈడ ఏడుతుంటే కూడా వాళ్ళ కోతులు ఊరూరు కోతులు వచ్చి ఎంబడి పడితే కూడా ఇళ్ళల్లో దోలత్తన్నామన్నా. మాకు పొద్దుగాల బట్టి ఒక మూడు వందల మంది ఉండే అసొంటోళ్ళు ఇప్పుడు యాభై మందికి వచ్చిండ్రు అన్న. ఈ యాభై మంది వచ్చిన వరకన్నా మాకు పదివేల జీతం వస్తుంది కావచ్చు, మా అన్న రేవంత్ అన్న పంపుతాడు కావచ్చు, కేసీఆర్ అన్న ఇవ్వకున్నా వేరే వాళ్ళు ఇవ్వకున్నా ఈ అల్ల మాత్రం రేవంత్ అన్న నమ్ముకొని మేత్రం గెలిపించినావన్న. ఎక్కడున్నావో కానీ నువ్వు మాత్రం మా మధ్యాహ్న భోజన కార్మికులను నువ్వు ముచ్చితంగా కోడిగుడ్డు పంపించాలి, ఎంత సరుకులు పంపించాలి. పంపించినట్టయితే మేము ఎనిమిది గంటలకు పోయి జావ చేయాలి, తొమ్మిదింటికి ప్రార్థన కాగానే జావ అందాలంటాడు అన్న. సారు మేము ఎక్కడికి తెస్తామన్నా ఇత్తలేవు, మేము ఎట్లా చేయాలి ఎట్లా పెట్టాలో నువ్వు గుర్తిస్తే మాత్రం మేము వంట చేయగలిగినామన్నా. నీకు ఎక్కడ మరి కంది కటుకూరు ఇల్లంతకుంట మండలం.
కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద కలెక్టర్ కార్యాలయం ముందు దర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు, రేపు vemulawada ఆర్డీఓ కార్యాలయం ముందు రెండు రోజులు నిరవధి టోకెన్ సమ్మెగా పిలుపునిచ్చి ఈ ప్రభుత్వాలు మా యొక్క సమస్యలు పరిష్కరించకుండా మొండిగా ఉన్నాయి కనుక మేము ఇలా వంటలు బంద్ చేసి ఇలా కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చున్నాం. ఒకటే ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పదివేల రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన విషయం ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. మా యొక్క పదివేల జీతం అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కేంద్ర ప్రభుత్వం మోడీ మూడు సంవత్సరాలకు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు డెబ్బై రెండు పైసలు పెంచిండు. ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఒక్క రూపాయి తొమ్మిది పైసలు మోడీ ప్రభుత్వం పెంచింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇంకా మెనూ ఛార్జీలు పెంచలేదు. ఒకటో తరగతి తొమ్మిదో తరగతి నుంచి పదో తరగతి వరకు సుతా ఇంకా మెనూ ఛార్జీలు పెంచలేదు. మధ్యాహ్న భోజన కార్మికులు ఇలా వంటలు చేయాలంటే లక్షల కొద్దీ అప్పులు తీసుకొచ్చి పెడతా ఉంటే సంవత్సరాల తరబడి బిల్లులు రానటువంటి పరిస్థితి. ప్రతి నెల ఐదో తారీఖు లోపు చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ జరుగుతూ ఉన్నది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు అనేక ఇబ్బందులతోటి ఇలా లక్షల కొద్ది అప్పులు తీసుకొచ్చి పెట్టి పిల్లలకు నాణ్యమైన తిండి పెడతా ఉన్నా కానీ ఈ ప్రభుత్వాలు మా యొక్క మెను పెంచక మూడు సంవత్సరాల తర్వాత డెబ్బై రెండు పైసలు పెంచిండ్రు. డెబ్బై రెండు పైసలకు ఇలా పొలగానికి చాక్లెట్ రాదు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు వంటలు చేయాలని చెప్పి ఇలా ఎంఈఓ గారు, DO గారు, కలెక్టర్ గారు స్కూళ్ళల్లో విజిట్ చేస్తూ ఉన్నారు. విజిట్ చేయండి, మీరు నిత్యావసర సరుకులు పంపించి మాకు పదివేల జీతం ఇచ్చి మీరు ఏ రకంగా వండమంటే మేము ఆ రకంగా వండడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఇలా పొయ్యిల కట్టెలతోటి కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి. ఇలా హాస్పిటల్లో లక్షల కొద్ది అప్పులు చేసిన పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ప్రతి నెల ఐదో తారీఖు లోపు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రభుత్వం ఏదన్నా వంట చేస్తున్న క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగితే ఒక్క రూపాయి ప్రభుత్వాలు మాకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు డ్రెస్ కోడ్ లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, పెన్షన్ సౌకర్యం లేదు. అరవై సంవత్సరాలు దాటిన మధ్యాహ్న భోజన కార్మికులందరికీ ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి ప్రభుత్వాలు ఎట్టిగా చేయించుకుంటూనే ఉన్నాయి, శ్రమ దోపిడీ గురి చేస్తూనే ఉన్నాయి తప్ప ఇలా శ్రమ దోపిడీ గురవుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు పరిష్కరించకపోతే రేపు సమ్మెకి వెళ్తాం. ఇంకా జరగబోయే పరిణామాలు అసెంబ్లీ అయినా ముట్టడిస్తాం, పార్లమెంటుకైనా పోతామని చెప్పి ఈ ప్రభుత్వాలను మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మిడ్ డే మీల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం లక్ష్మణ్ నా పేరు.